చేపల్లో రారాజు కొరమేను. ఈ కొరమేనుతో పులుసే కాకుండా ఇగురు కూడా చేసుకోవచ్చు. ఈరోజు నేను 1 కేజీ కొరమేను చేపలతో మీకు ఇగురు ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఈ కొరమేను చేపల్ని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కొని తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసేసి దాంతోపాటు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక గరిట ఆయిల్ కూడా వేసి అన్నిటికీ పట్టేలాగా కలుపుకోండి. ఈ మసాలా అంతా దీనికి బాగా పడుతుందన్నమాట. మనం బిఫోర్గానే ఇలా పట్టించి పెట్టుకుంటే కర్రీ చేసేదానికి ముందే ఇలా చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. 10 మినిట్స్ అలా పెట్టచ్చు, బట్ ముక్కలకి ఉప్పు కారం బాగా పడితేనే తినేటప్పుడు రుచిగా అనిపిస్తుంది. ఇలా బాగా ఇలా ప్రెస్ చేస్తూ రుద్దుతున్నట్టు పెడితే ఈ మసాలా అంతా ఫిషెస్కి బాగా పడతాయి అన్నమాట. ఇలా ఇన్సైడ్ కూడా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఫిషెస్ని మ్యారినేట్ చేసిన తర్వాత మూత పెట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం కర్రీకి కావాల్సిన గ్రేవీ తయారు చేయడానికి కోసం ఇప్పుడు ఒక 4-5 ఉల్లిపాయలని, టమోటాలు ఒక రెండింటిని ముక్కలుగా కట్ చేసుకుని అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గసాలు వేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కర్రీ చేసుకోవాల్సిన డిష్ పెట్టేసి అందులో ఒక 3-4 గరిటెల ఆయిల్ పడుతుంది. నాన్ వెజ్ కదా, ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్ బాయిల్ అయిన తర్వాత చెక్క, లవంగం, 2 ఎలాచి, పచ్చిమిర్చి, పచ్చి కరివేపాకు వేసి చిటపట అనిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమోటా ఆనియన్ ప్యూరీ ఉంది కదా, దాన్ని వేసేసి కొంచెం బాగా వేగనివ్వండి. అందులోనే మరొక స్పూను కారం, లేదు ఇంకా మీకు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 2 స్పూన్ల కారం, ధనియాల పొడి, ఇంకొంచెం ఉప్పు కూడా వేసి ఫ్రై అవ్వనివ్వండి. ప్యూరీ కొంచెం బాగా వేగితేనే మనకు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇంకొంచెం పసుపు కూడా వేసి ఫ్రై చేస్తూ ఆ నూనె అంతా ఉడికి పక్కకు వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టండి, అప్పుడే మనకు బాగా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిషెస్ని తీసుకుని కొంచెం బాగా ఊరిపోయి ఉంటాయి, వీటిల్ని ఒక్కొక్క ముక్కను తీసి జాగ్రత్తగా ఈ కుక్ అవుతున్న కర్రీలో పెట్టేసేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టండి, ఎందుకంటే ఒక్కటేసారి పెట్టినప్పుడు అది సంథింగ్ కర్రీ అనేది దానికి ఫిషెస్కి అంతా పట్టదనమాట. సో ఒక్కొక్కటిగా మీరు స్ప్రెడ్ చేసుకుంటున్నట్టు అన్నీ ఈవెన్గా కుక్ అయ్యేటట్టు పెట్టండి. ఇప్పుడు మనం దీన్ని కదల్చకుండా జస్ట్ ఆయిల్ ఎక్కువ వేసాం కాబట్టి అలా అలా అంటే అది మూవ్ అవుతుందనమాట. మనం తీసుకున్న పెనం కూడా కొంచెం మందంగా ఉన్నటువంటి ప్యాన్ లాంటి షేప్ ఉన్న బౌల్ తీసుకున్నాం మనం ఫ్రై కోసం. ఫ్రై అంటే ఇగురు, సో సంథింగ్ ఏదైనా కూడా ఇలా తీసుకుంటే స్ప్రెడ్ చేసినట్టు కుక్ అయితేనది టేస్ట్ బాగుంటుంది అనమాట, మాడకుండా. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని జస్ట్ అలా తిప్పాలి. ఈ ఫిష్ తిప్పేటప్పుడు ఎవరికైనా భయంగానే చేస్తారు, ఎక్కడ విరిగిపోతాయో అని. భయపడకుండా నిజంగా చెప్పండి, ఎవరైనా భయపడకుండా చేశారేమో. ఇలా దగ్గరగా చేసేటివి ఎప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా చేయాలి. అన్నీ ఒకటి ఒకటి తిప్పిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపు పెట్టి లిడ్ క్లోజ్ చేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు కుక్ అవనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా ఈ మిక్సీలో వేసుకున్నాం కదా, అదంతా ఊర్పు వచ్చేలాగా మిక్సీలో వాటర్ తీసుకొని అది కొంచెం పైనగా చిలకరించినట్టు వేయండి. ఎక్కువ అయితే వాటర్ వేయద్దు, మోస్ట్లీ ఒక ముక్కాలు గ్లాస్ వరకు వాటర్ పడుతుందన్నమాట. ఇప్పుడు కుక్ అయిపోయి ఆయిల్ అంతా బయటకి విడిచేటప్పుడు మనం కొత్తిమీరతో స్ప్రింకిల్ చేసి గార్నిష్ చేసుకుంటే మనకు కొరమేను ఇగురు అనేది అత్యద్భుతంగా రుచికరంగా రెడీ అయిపోతుంది. మీరు ఈసారి కొరమేను దొరికినప్పుడు పులుసే కాకుండా ఎగురు ట్రై చేయండి. బాగా రాకపోతే నన్ను అడగండి, బట్ ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. గసాలు వేసాం కాబట్టి ఆ కమ్మదనం మటన్ కర్రీ ఫ్లేవర్తో వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.